కామారెడ్డి జిల్లా బాన్సువాడలో జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా హెల్మెట్ ధరించి జెండా ఊపి మంత్రి జూపల్లి కృష్ణారావు, వ్యవసాయ శాఖ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. వీరితో పాటు M P Suresh Shetkar, Agros Industries chairman Kasula Balaraju ఉన్నారు. మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుపై మంత్రి ఫైర్ అయ్యారు. కేటీఆర్ తప్పు చేయకపోతే విచారణకు ఎందుకు హాజరు కావడం లేదన్నారు. ఆ రోజు బంగారు పల్లెల్లో రాష్ట్రాన్ని అప్పు చేయమని హరీష్ రావు మాట్లాడిండు. బంగారు పల్లెల్లో ఏముంది అని అప్పుల కుప్ప చిప్ప చేతికి ఇచ్చిండ్రు. అయినా ఈనాడు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుగా రైతు బంధుకు సుమారు ఇరవై నాలుగు వేల కోట్లు గుట్టలకు గట్టులకు ఇచ్చి ఏర్పాటు చేశారని అన్నారు.
కలెక్టర్ గారు ఏడ కూర్చుని పాపం.
మరి కేటీఆర్ కేసును హైకోర్టు కొట్టేసింది. అంటే టోటల్గా ఆ ఆ కేసునే స్క్వాష్ చేయాలని చేస్తే హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఎందుకు కోర్టు కోసం అవసరం ఎందుకు వచ్చింది? వాస్తవం పేపర్ మీద ఉన్నాయి, దాన్ని ఫేస్ చేయాలా? మనం తప్పు చేయనప్పుడు కోర్టుకు ఎందుకు పోవాలా? విచారణకు హాజరు కావాలా? సో ఇవన్నీ ఈ ఐదు సంవత్సరాలే కాదు, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ప్రజల ఆకాంక్ష నెరవేర్చాలని చేస్తాం. అమర
కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష, ఎవరు మర్చిపోవద్దు. బంగారు పల్లెల్లో రాష్ట్రాన్ని అప్పజెప్పినవని మాట్లాడింది ఆనాడు ఎవరు? హరీష్ రావు. అంటే మరి బంగారు పల్లెలు ఏముంది అని బట్టలు చూస్తే అప్పుడు కుప్ప చిప్ప చేతికి ఇచ్చిండు. అయినా కూడా అయినా కూడా ఈనాడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో ఇలా చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. భరోసా ఇస్తలేదు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా చేసింది. సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు రోడ్లకు కూడా ఇచ్చే ఏర్పాటు చేసింది. ఈరోజు అవన్నీ కూడా సమీక్ష చేసి మన క్యాబినెట్లో అందరికీ ప్రతి రైతు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి పదివేలు ఇస్తే ఈ ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అవకాశం రావాలి. ఎందుకంటే కేసీఆర్కి అవకాశం వస్తే రాష్ట్రాన్ని అప్పుడు కుప్పగా మార్చిండు. ప్రగతి భవన్ ఎవరు కాలు పెట్టే పరిస్థితి లేకుండే, ధర్నా చౌకులు లేకుండే, ఇలా మంత్రులు కూడా ఆయన ఫామ్ హౌస్ కూడా గేట్లు తాళం ఉంటుండే. కళ్ళకి నీళ్ళు వచ్చినాయి మాకు. అంటే దుర్మార్గం ఉంటుంది. వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు అంటే వాళ్ళ ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి. అలా ఎవరి కోసం వాళ్ళు ప్రాణత్యాగాలు చేసిండ్రు? కేసీఆర్ కుటుంబం కోసం కాదు కదా. అందుకనే ఖచ్చితంగా ఈ కేసీఆర్ కు, కేసీఆర్ కుటుంబానికి, బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పాలని ఆలోచనతోటే మరి ఈనాడు తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలి చెప్పండి. ఈ రోజున అవకాశం రావాలి కాంగ్రెస్ పార్టీకి అని వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి మనం సపోర్ట్ చేస్తాం.
అవును. అంటే క్యాషా? ఫోన్
ఎందుకంటే